హాయ్ అండి, ఈరోజు నైట్ టైం వేటకు ఎన్ని చేపలు పడినా మీ అందరికీ చూపిస్తాను దోస్తులు. చూడండి దోస్తులు, ఇవే ఈ నైట్కి మాకు చేపలు పడినాయండి. చేపలన్నీ ఒక దగ్గర వేసేసి అన్నీ నీట్గా ఏరుకుంటున్నామండి. ఒక్కొక్క చేపలు ఒక్కొక్క బుట్టలు మేము వేసుకుంటున్నామండి. అన్ని రకాల చేపలు ఒలిపొచ్చినాయండి. చూడండి దోస్తులు, ఇలాగే మేము వేరుకుంటామండి చేపలు. ఈరోజు నైట్ టైం కదా, కొద్దిగా చేపలు కొద్దిగా కొద్దిగా పడినాయండి. అన్నీ కొంచెం కొంచెమే, ఒక అరబుట్టుడు అరబుట్టే పడినాయండి, ఎక్కువ పడట్లేదండి. చూడండి దోస్తులు, చాలా పడతామని అనుకున్నాం కానీ కొద్దిగా పడినాయి. అన్నీ మిక్స్ ఎక్కువ వచ్చినాయండి. ఏరేటప్పటికి కొద్దిగా బెజారు కూడా అయిపోతున్నామండి. అయినా సరే తప్పదు కదా, బోటుకు వచ్చామంటే తప్పకుండా చేపలు సరిగ్గా ఏరేసి ఐస్లోకి ఇవ్వాల్సిందే. మరి ఏం చేసి తప్పదు కదా. చూడండి దోస్తులు, ఇటు పక్క మేము ఏరుతున్నాము, అటు పక్క ఇంకోళ్ళు ఏరుతున్నారండి. చేపలు నైట్ టైం పడితే మేము ఇలాగే రెండు భాగాలు చేసుకొని అటు పక్క కొద్దిగా కొద్దిగా మనుషులు, ఇటు పక్క కొద్దిగా మనుషులు ఏరుతామండి. ఇలాగే మేము ఏరుతూనే ఉంటాము. చాలా ఈ రోజు మాత్రం చాలా మిక్సీ చేపలు చాలా వచ్చినాయండి. చూడండి దోస్తులు, ఈ బుట్టలు కలిపింతలు ఉన్నాయండి, ఆ బుట్టలు టెంకపారలు ఉన్నాయండి, ఆ బుట్టలు మిక్స్ ఉన్నాయండి, ఆ బుట్టలో చిన్న కానగడతలు ఉన్నాయండి. చూడండి దోస్తులు, అందరం కలిసే ఏరుతుంటామండి. అన్ని బుట్టలలో కొద్ది కొద్దిగా చేపలు వచ్చినాయండి. చూడండి దోస్తులు, కలిపింతలు అండి. ఆయన చూపిస్తున్నాడు కదా, ఇవి కలిపిన చేపలు అండి. ఇవి చాలా చిన్న కలిపింతలు ఈరోజు వేటకు పడినాయండి. అన్ని రకాల కలిపింతలు కొద్దిగా పెద్ద పడితే బాగుంటాయి కదా, మాకు చిన్నవి పడినాయండి. లైక్ ఒకటి, సబ్స్క్రైబ్ ఒకటి చేయండి దోస్తులు.